గౌతమ్ రాసిన చీటీ ఎలా ఉంటుందో, ఏం రాశాడో తెలుసుకోవాలని మనం ఒక ఇంటెన్షన్తో చిట్టీలను తీస్తున్నాం. కానీ గౌతమ్ రాసిన చిట్టి మాత్రం మనకు కనబడట్లేదు అని ఈ విధంగా అవంతిక అంటూ ఉంటుంది. అయినా ఇంకా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇందులో ఖచ్చితంగా ఏదో ఒక చీటీ అయి ఉంటుంది. ఇక ఆ చీటీలో గౌతమ్ ఏం రాశాడో అప్పుడు అర్థమవుతుంది అని ఈ విధంగా అనుకుంటూ అంతనే ఇక అన్ని చీటీలను తెరిచి చూస్తూ ఉంటుంది అతిథి. ఇక అలా చూస్తూ ఉండగా, ఏంటి అతిథి నువ్వెన్ని చూసినా సరే కానీ గౌతమ్ రాసిన లెటర్ మాత్రం మనకు రాలేదు కదా, ఇంకా ఈ రెండు మాత్రమే ఉన్నాయి. నా అనుమానం నిజమైతే ఈ రెండిట్లలో ఏదో ఒకటి ఖచ్చితంగా గౌతమ్ రాసిన లెటరే అయి ఉంటుంది అని ఈ విధంగా అతిథి అనగానే ఇక అవంతిక ఇద్దరు అలానే చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే వెంటనే చీటీని నీళ్ళలో వేసి తీయగానే ఆ లెటర్ని చదివి అతిథి షాక్ అవుతుంది. ఏమైంది, అందులో ఏముంది అని అంటూ ఉంటే అక్షరాలు సరిగా కనిపించట్లేదు, పెన్ను ఏదో సరిగా పడనట్టుంది, అందుకే అక్షరాలు అక్కడొకటి అక్కడొకటి మాత్రమే కనిపిస్తుంది. ఈ అక్షరాలను బట్టి నేను ఎలా గెస్ చేయగలను అని అతిథి చూస్తూ ఉంటుంది. అసలు రాసింది గౌతమేనా అని అవంతిక ఆ లెటర్ని చూడగానే, ఇదేంటే అక్షరాలు ఇలా ఉన్నాయేంటి, అదే కదా నా అనుమానం కూడా అని అంటూ ఉంటుంది. సరేలే, ఈ ప్రయత్నం నీళ్ళలో వేసినట్టుగానే వృధా అయిపోయింది, ఇక మనం ఏమీ చేయలేము. ఇంత ప్రయత్నం చేసి మనం ఏదీ సాధించలేదు. సాధిస్తాను, ఖచ్చితంగా సాధించి తీరుతాను. ఆ అహల్యను నా గౌతమ్ నుండి దూరం చేస్తాను. నా గౌతమ్కి నేను మాత్రమే ఉండాలి, ఉంటాను, ఉండేలా చేస్తాను అని ఈ విధంగా శ్రావ్యతో అనేసి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రావ్యకు నందు కాల్ చేయగానే నందు కాల్ చేస్తున్నాడు అని విధంగా అంటూ ఎంతో సంతోషంగా వెంటనే శ్రావ్య అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం శ్రావ్య నందుల పెళ్లికి కావలసిన అన్ని ఏర్పాట్లు దగ్గరుండి అహల్య గౌతంలో చూసుకుంటూ ఉంటారు. ఇక అదంతా చూస్తూ అతిథి చాలా మండిపడిపోతూ ఉంటుంది. ఏమైంది, అలా ఉన్నావేంటి, ఎందుకలా ఉన్నావు? మంట మంట వచ్చేస్తుంది. ఏంటి మంట? మంట ఎందుకు వస్తుంది? అదే అర్థం కాని మంట వస్తుందని అంటున్నాను.
ఏంటో చెప్తేనే కదా తెలుస్తుంది. ఇలా నీకు నువ్వు మనసులో అనుకుంటే ఎలా తెలుస్తుంది? ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలా చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఎలా చేస్తే ఆ అహల్య దూరం అవుతుందో కూడా తెలియట్లేదు. చూడు, నందు శ్రావ్యాల పెళ్ళి ఎంత ఘనంగా చెయ్యాలని ఆరాటపడుతుందో. ఇక శ్రావ్య కూడా టోటల్గా తన వైపు మారిపోయింది. నేనేం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ ఈ పెళ్లిలో మాత్రం కలకలాన్ని ఖచ్చితంగా సృష్టించి తీరుతాను అని అతిథి కోపంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం గౌతమ్ తండ్రి మాత్రం ఇంద్ర కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అదంతా చూసిన అహల్య చాలా బాధపడిపోతూ ఉంటుంది. వెంటనే గౌతమ్ దగ్గరికి వెళ్తుంది. గౌతమ్ గారు, నేను మీతో ఒక విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను. ఏమైంది? ఏ విషయం గురించి మాట్లాడాలని అనుకుంటున్నారు చెప్పండి అహల్య గారు. మీ నాన్నగారేమో ఇంద్రగారి కోసం ఎదురు చూస్తున్నారు, కానీ ఇంద్రగారు ఇక్కడ లేరన్న విషయం మీ నాన్నగారికి తెలియదు. వీళ్ళందరినీ మనం మోసం చేస్తున్నాం. అలా అని అలా చేయటం కూడా తప్పు కదా. మీరు కంగారు పడకండి, ఆయన అనుకున్నట్టుగానే జరుగుతుంది. ఇంద్ర వస్తాడు. ఏంటండి మీరేమంటున్నారు? ఆయన రావడం ఏంటి? ఆయన చనిపోయారు కదా. మీరు కంగారు పడకండి, ఇంద్ర వస్తాడు, వచ్చి తీరుతాడు. ఆయన వస్ ఎలా వస్తారండి? అసలు మీరు ఏం చెప్తున్నారో మీకైనా అర్థమవుతుందా? నాకేం అర్థం కావట్లేదు. అంతలో ఆవంతిక బాబు పరిగెత్తుకుంటూ అటుగా బుజ్జి వెళ్తూ ఉంటాడు. అంతలో ఆ బుజ్జి మాత్రం, హాయ్, ఇతన్ని చూస్తుంటే అచ్చమ్మ మామయ్యలాగే కనిపిస్తున్నాడు అనే విధంగా అంటూ మొహాన్ని చూసి, అమ్మా మావయ్య వచ్చాడు, ఇంద్ర మావయ్య వచ్చాడు అని బుజ్జి గట్టిగా అరుస్తూ ఉంటే ఇక ఆ పిలుపు విని అహల్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆయన రావడం ఏంటి? అసలు ఆయన ఎలా వస్తారు? చనిపోయిన ఆయన ఇక్కడికి ఎలా వస్తారు అని విధంగా అనుకుంటూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది అహల్య. ఏం చేయాలో అర్థం కాక చాలా కంగారుగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంతలో పరిగెత్తుకుంటూ బుజ్జి దగ్గరకు వస్తుంది. ఏంటి బుజ్జి, ఇందాక నువ్వేమన్నావు? ఇంద్రమావయ్య వచ్చాడు అని అన్నానత్తయ్య. నిజంగా ఆయన వచ్చారా? అవును, ఆయనే వచ్చారు అని బుజ్జి ఈ విధంగా చెప్పగానే ఎంతో సంతోషంగా పరిగెత్తుకుంటూ వెళ్ళడాన్ని చూసిన అతిథి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంద్ర అంటే ఏంటి అంత తపన పడుతుంది? అయినా గౌతమ్ ఏమో ఇంత ప్రియారిటీ ఇస్తున్నాడు ఈ అహల్యకు, అహల్య ఏమో ఇంద్రకు ప్రియారిటీ ఇస్తున్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడు గౌతమ్ గురించి అంత శ్రద్ధ చూపించలేదు, ప్రేమ కూడా వలకపోసినట్టుగా కూడా ఎప్పుడూ చూడలేదు. కానీ ఇంద్ర పేరు వింటేనే అంతా తన ఒళ్ళునే మర్చిపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళిందంటే నా గెస్ నిజమైతే వాళ్ళిద్దరి మధ్య ఏదైనా ఉందా? ఈ విషయం కానీ గౌతమ్కి తెలిస్తే వీళ్ళిద్దరి మధ్య విడాకులు అవటం ఖాయం. ఇక ఎలాగో ఈ అహల్య ఇంద్రకి దగ్గరైపోయినా కూడా ఒక రకంగా నాకు మంచిదేమో, నా గౌతమ్ నా వాడవుతాడు కదా. అర్థమైంది. దీన్ని నేను దృష్టిలో పెట్టుకొని అహల్య నిన్ను ఎలా ఆటాడిస్తానంటే చూడు, ఇక బొమ్మ కనిపిస్తుంది నీకు అనే విధంగా అనుకుంటూ ఇక వెంటనే అక్కడి నుండి అతిథి వెళ్తూ ఉంటుంది. ఇక పరిగెత్తుకుంటూ ఇంద్ర దగ్గరికి వెళ్ళి వెంటనే ఇక తన వైపుకు అహల్య తిప్పుకుంటుంది. ఇక అహల్య అలా తిప్పగానే ఇంద్రను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇక బుజ్జి మాత్రం ఇంద్ర మావయ్య వచ్చాడో, ఇంద్ర మావయ్య వచ్చాడో అని గట్టిగా అరవగానే అందరూ హాల్లోకి ఇంద్రను అందరూ అలానే చూస్తూ ఉండిపోతారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.